Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ ఏడాది కని విని ఎరుగని రీతిలో మావోయిస్టు పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. వరుస లొంగుబాట్లతో ఉక్కిరిబిక్కిరవుతున్న మావోయిస్టు పార్టీపై జాతీయ స్థాయిలో కథనాలు ప్రసారం అవుతున్నాయి. ఆ పార్టీలో కీలక నేతగా ఉన్న మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను, తక్కళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్నతో సహా ఇతర ముఖ్య నాయకులు, వందలాది మంది కమాండర్లు అందరూ లొంగిపోతున్నటువంటి ప్రస్తుతం పరిస్థితుల్లో గత కొంతకాలంగా మావోయిస్టు నేత అభయ్ పేరుతో వరుసగా లేఖలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ అభయ్ ఎవరు, ఆయన పేరు మీద లేఖలు విడుదల చేస్తోంది ఎవరు అన్న దాని మీద పోలీసులు ప్రస్తుతం ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. ఆపరేషన్ కగార్ పేరుతో మావోలపై విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. ఈ దాడుల్లో వందల కొద్దీ మావోయిస్టులు చనిపోతూ ఉన్నారు. పార్టీకి గుడ్ బై చెప్పి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని నిర్ణయించుకున్నారు మల్లోజుల. ఆయన బాటలోనే ఆశన్న కూడా తమ అనుచరులతో కలిసి తుపాకులను సమర్పించి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో కొంతమంది లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గత ఏప్రిల్లో నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ మరణం అనంతరం పార్టీ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన తిప్పేరి తిరుపతి అలియాస్ దేవ్జీ పార్టీని భుజాన వేసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అభయ్గా ఆయనే లెటర్లు కూడా రాస్తున్నట్టుగా సమాచారం వస్తోంది. పార్టీ ప్రధాన కార్యదర్శిగా తిరుపతి నియమితులయ్యారన్న ప్రచారంలో వాస్తవం లేకపోవచ్చు అని కొన్ని పోలీసు వర్గాలు చెప్తున్నప్పటికీ కూడా దీన్ని కొట్టిపారేయలేం. తిరుపతి చాలా క్లియర్గా ఆయన అభయ్ పేరుతో లేఖలు రాస్తా ఉన్నాడు. ఎవరైతే ఇప్పుడు పార్టీలు ఇటు వచ్చారో, మావోయిస్టు పార్టీని పూర్తిగా వదిలేసి జనజీవన స్రవంతిలో కలిశారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ మల్లోజులు కావచ్చు, ఆశను కావచ్చు, వాళ్ళని విప్లవ ద్రోహులుగా చెప్తా ఉన్నాడు. మావోయిస్టు పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, మీరు లొంగిపోతే లొంగిపోండి, కానీ మీ ఆయుధాలు అన్నింటినీ కూడా పార్టీకి అప్పగించి లొంగిపోండి అంటే వాళ్ళు వినకుండా పూర్తిగా ఆయుధాలతో సహా లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పార్టీని మేము బలోపేతం చేస్తాం. వాళ్ళు శత్రువులకు అమ్ముడు పోయారు, శత్రువులకి పూర్తిగా లొంగిపోయారు, కానీ పార్టీ మొత్తం కూడా అలాంటి పరిస్థితుల్లో లేదు. పార్టీని మళ్ళీ పునర్నిర్మిస్తాం, మళ్ళీ సాయుధం వైపు అందరినీ కూడా బలోపేతం చేస్తామని అభయ్ పేరుతో లేఖలు రాస్తున్న పరిస్థితి ఉంది. ఎన్నో ఏళ్ల పాటు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధిగా కొనసాగిన మల్లోజుల గతంలో అభయ్ పేరుతో పత్రికా ప్రకటనలు విడుదల చేస్తుండేవారు. గతంలో ఇప్పుడు లొంగిపోయిన వ్యక్తే మల్లోజుల, అప్పుడు అభయ్ పేరుతో లెటర్లు రాసేవాడు. కానీ ఇప్పుడు ఇతను లొంగిపోయిన తర్వాత ఎవరు రాస్తున్నారు?
తిరుపతి రాస్తున్నాడని చెప్పి చర్చ ఉన్నప్పటికీ కూడా ఇంకా అధికారికంగా తిరుపతి అని ఎక్కడా చెప్పని పరిస్థితుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మావోయిస్టు పార్టీ పూర్తిగా కుదేలైపోతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మరోవైపు అభయ్ పేరుతో లెటర్లు రాసి మావోయిస్టు పార్టీని మళ్ళీ బిల్డ్ చేస్తాం, బలోపేతం చేస్తాం, పీడిత ప్రజల తరఫున మేము గట్టిగా పోరాటం చేస్తాం, ఎవరైతే బయటికి వెళ్ళిపోయారో వాళ్ళు ప్రాణం భయంతో వెళ్ళిపోయారు, ప్రాణం మీద ఉన్న తీపితో వెళ్ళిపోయారు, మృత్యు భయంతో వాళ్ళు శత్రువులకి లొంగిపోయారు. కానీ ఇప్పుడు అడవిలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా లొంగిపోరు. బలంగా కాసుకుని కూర్చున్నాం, దేనికి భయపడం, పార్టీని పునర్నిర్మిస్తాం, మళ్ళీ గత వైభవం తీసుకొస్తామని చెప్పి అభయ్ పేరుతో ఒక లెటర్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. 24వ తారీఖున భారత్ బంద్ కూడా పిలుపునిచ్చారు. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో, ఎవరైతే గిరిజన ప్రజానీకం ఉన్నారో, ఎవరైతే ఈ ప్రభుత్వాలతో ప్రజాప్రతినిధులతో ఇబ్బంది పడుతున్నటువంటి జనం ఉన్నారో వాళ్ళ తరఫున మేము పోరాటం చేస్తాం, కొనసాగిస్తాం, పార్టీని మళ్ళీ అద్భుతంగా తీర్చిదిద్దుతామని చెప్పి ప్రకటనలు వస్తున్నాయి. మరి ఏం జరగబోతుందో చూడాలి. 100కు పైగా జిల్లాల్లో మావోయిస్టు ప్రాబల్యం ఉన్నటువంటి పరిస్థితి నుంచి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆపరేషన్ కగార్ చేపట్టిందో, ఆపరేషన్ కగార్ పేరుతో మొత్తం అడవుల్ని జల్లెడ పట్టి వాళ్ళందరినీ కూడా తుదముట్టిస్తున్నటువంటి పరిస్థితి తరుణంలో పార్టీ పూర్తిగా కుదేలైపోయిందని భావించిన కొంతమంది సీనియర్లు లొంగిపోతున్నటువంటి తరుణంలో నెక్స్ట్ ఏం జరగబోతుంది? కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా కొన్ని అవకాశాలు ఇస్తోంది. ఇప్పటికైనా మీ ఆయుధాలతో సహా మీరు జనజీవన స్రవంతిలో కలవండి, మీ ప్రాణాలు దక్కించుకోండి అని చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా. కానీ ఎంతవరకు ఇప్పుడు దీనికి ఎవరైతే ఈ లెటర్లు రాస్తా ఉన్నారో అభయ్ పేరుతో వాళ్ళందరూ లొంగిపోయే పరిస్థితి ఉందా? లేదు అంటే కనుక ఆయుధాలతో అడవులోనే ఉంటారా? 11 జిల్లాలకే పరిమితమైనటువంటి ఈ మావోయిస్టు పార్టీని పూర్తిగా క్లియర్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి ఎంతో సమయం పట్టదు. ఎందుకంటే పూర్తి టెక్నాలజీని ఉపయోగించి, అత్యాధునికమైనటువంటి ఆయుధాలను ఉపయోగించి అడవులన్నింటినీ కూడా జల్లెడ పట్టేస్తూ ఉన్నారు. డ్రోన్ కెమెరాలు ఉపయోగిస్తున్నారు, ఎక్కడ మావోయిస్టులు నక్కి ఉన్నారు అని చెప్పి. వాళ్ళందరినీ కూడా 40,000 మంది బలగాలు అడవుల్లోకి వెళ్ళి పూర్తిగా వాళ్ళని తుదముట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ మార్చి 31, 2026 కల్లా మావోయిస్టు రహిత భారత్ నిర్మించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ఇప్పుడు మిగిలిన కొద్దిమంది మావోయిస్టులు తమ ప్రాణాలు దక్కించుకుంటారా, లేదు జనజీవన స్రవంతిలో కలుస్తారా, లేదంటే కనుక ఈ మావోయిస్టు పార్టీని మళ్ళొక్కసారి పునర్నిర్మాణం దిశగా వేగంగా అడుగు ముందుకేస్తారా? ఇదంతా కూడా కాలమే సమాధానం చెప్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇంకొక అవకాశం ఇస్తున్నాం, వాళ్ళు లొంగిపోండి ఆయుధాలతో సహా, లేదు అంటే కనుక వాళ్ళు పూర్తిగా ఇక నాశనమే అయిపోతారు, వాళ్ళు ఇంకా పూర్తిగా ప్రాణాలతో బతికే బట్టగట్టలేరు. కేంద్ర ప్రభుత్వం మార్చి వరకు టైం పెట్టుకుందని చెప్పి చెప్తా ఉన్నారు.
మల్లోజు లాంటి వాళ్ళు, ఆశను లాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇది సరైనటువంటి సమయం కాదు, సమయానికి అనుగుణంగా మనం అడుగులు వేయాలి, మనం ప్రభుత్వాలకి లొంగిపోయి ప్రజల తరఫున ఉద్యమాలు నిర్మిద్దాం, జనజీవన స్రవంతిలో కలిసి ప్రజల తరఫున పోరాటం చేద్దామని పిలుపునిస్తున్నారు. కానీ కొంతమంది ఇంకా అభయ్ పేరుతో లెటర్లు రాస్తూ పార్టీ చావలేదు, పార్టీ ఇంకా బతికే ఉంది, ఇంకా బలంగా పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది.